60 సంవత్సరాలు దాటితే మామూలుగా ఎవరైనా రిటైర్ అయిపోయి కృష్ణారామ అని ఇంట్లో కూర్చుంటారు. కానీ 72 సంవత్సరాల వయసులోనూ అలుపనేదే లేకుండా నిరంతరం దేశ క్షేమం గురించి ఆలోచిస్తూ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడు Ajit Doval. అసలు ఎవరి Ajit Doval? మొన్న పాకిస్తాన్ని వణికించాడు. ఇప్పుడు చైనా మీడియా Ajit Doval వల్లనే భారత సైన్యం సిక్కిం సరిహద్దు నుండి వెనక్కి వెళ్లటం లేదని ప్రతిరోజు ఏడుస్తోంది. Ajit Doval సొంత రాష్ట్రం ఉత్తరాఖండ్. ఐపీఎస్గా కేరళ రాష్ట్రంలో తొలిసారి బాధ్యతలు చేపట్టాడు. 1980లో మిజోరం నేషనల్ ఫ్రంట్ అనే ముష్కరుల సంస్థ భారతదేశాన్ని విపరీతంగా ఇబ్బంది పెట్టేది. ఆ సమయంలో వాళ్ళను నిలువరించే బాధ్యతలను భారతదేశ ప్రభుత్వం Ajit Doval బృందానికి అప్పగించింది. ఈ ఆపరేషన్లో భాగంగా ముష్కరుల బృందంలోని 7 టాప్ కమాండర్లలో 6గురిని హతమార్చి ఆ ముష్కరుల ముఠా ఆట కట్టించారు. 7 సంవత్సరాల పాటు పాకిస్తాన్లో ఒక గూఢచారిగా ఉన్నాడని, అక్కడి దేశ రహస్యాలన్నీ తెలుసుకొని తిరిగి వచ్చాడని మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. ఇండియన్ రియల్ జేమ్స్ బాండ్ గా పేరు సంపాదించుకున్నాడు Ajit Doval. ఒక పోలీస్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్న సమయంలో దాదాపు 17 ఏరోప్లేన్ హైజాకుల నుండి ప్రయాణికులను కాపాడాడు. పోలీస్ శాఖలో పనిచేయడం ప్రారంభించిన 6 సంవత్సరాలకే మెడల్ సాధించిన అరుదైన పోలీస్గా రికార్డులకెక్కాడు. భారతదేశ ఇంటెలిజెన్స్ బ్యూరోకు డైరెక్టర్గా పనిచేశారు. దానికి ముందు ఇంటెలిజెన్స్ బ్యూరో వ్యవహారాలకు సంబంధించిన ఆపరేషన్ విభాగానికి 9 సంవత్సరాల పాటు నాయకత్వం వహించారు. శ్రీలంక మాజీ అధ్యక్షుడు మహీంద్రా రాజపక్షే అధికారంలో ఉన్నప్పుడు చైనాతో చేతులు కలిపి భారతదేశానికి కొత్త తలనొప్పులు తేవడానికి కుయుక్తులు పన్నాడు. దీనిని ముందే పసిగట్టిన Ajit Doval శ్రీలంకలో జరిగే ఎన్నికల్లో మహీంద్రా రాజపక్షే ఓడిపోయే విధంగా వ్యూహం రచించి మనకు అనుకూలంగా ఉండే దేశాధ్యక్షుణ్ణి ఎన్నిక చేయడంలో Ajit Doval భారతదేశ ప్రభుత్వానికి కీలకమైన సలహాలు, సూచనలు, వ్యూహాలు ఇచ్చాడని చెబుతుంటారు. మామూలుగా కీర్తి చక్ర అనే పురస్కారాన్ని సైన్యంలో విధులు నిర్వర్తించిన వాళ్లకు మాత్రమే ఇస్తారు. కానీ భారతదేశ చరిత్రలో మొదటిసారి ఒక పోలీస్ ఆఫీసర్కు ఆ మెడల్నిచ్చారు. కీర్తి చక్ర మెడల్ను అందుకున్న మొట్టమొదటి పోలీస్ ఆఫీసర్ Ajit Doval. 2005లో ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్ పదవి నుండి రిటైర్ అయ్యారు. ఎన్నో అవార్డులు, మరెన్నో రివార్డులు, చాకచక్యంతో వ్యవహరించే తీరు, గొప్ప వ్యూహ చతురత, అంతకు మించిన సమయస్ఫూర్తి, శత్రువుని బుల్లెట్ కంటే ముందే బుర్రతో నిలువరించే నైజం, ఇన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టే నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణం చేసిన 4 రోజులకే Ajit Doval ని నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. పాకిస్తాన్ ఆగడాలు రోజురోజుకి మితిమీరిపోతుండటంతో ఆ దేశానికి గట్టి గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతోనే Doval పర్యవేక్షణలో పాకిస్తాన్పై సర్జికల్ స్ట్రైక్ జరిగిందని అప్పట్లో మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. ఇప్పుడు చైనాలో జరగనున్న బ్రిక్స్ సదస్సుకు జూలై 27, 28 Ajit Doval హాజరు కానున్నారు. ఆయన ఇంకా చైనా దేశంలో అడుగు పెట్టకముందే Ajit Doval వల్లనే సిక్కిం సరిహద్దులో భారత సైన్యం వెనక్కి వెళ్లటం లేదని ఆరోపణలు చేస్తోంది చైనా.
రిటైర్ అయిపోయినా కూడా తనలో ఫైర్ తగ్గలేదని నిరూపిస్తూ ప్రత్యర్థి దేశాలకు లేటు వయసులో కూడా ఘాటు వ్యూహాలతో మంట పుట్టిస్తున్న Ajit Doval కు ప్రతి భారతీయుడు సలాం చేయాల్సిందే, హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.